నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టే ప్రసంగాలపై రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు నిప్పులు చెరిగారు. ప్రజలు అధికారమిస్తే ఐదేళ్ల పాలనలో విధ్వంసం సృష్టించిన జగన్ రెడ్డి ప్రజల తిరస్కారంతోనైనా వైఖరిని మార్చుకోలేదని విజయనగరంలో మంత్రి కొండపల్లి వ్యాఖ్యానించారు. బాధ్యతాయుతంగా పనిచేస్తున్న అధికారులను బెదిరించేలా జగన్ మాట్లాడటం తగదన్నారు. ప్రజలన్నీ గమనిస్తున్నారని మంత్రి అన్నారు.
ఈరోజు బాహాటంగా అధికారుల్ని తీవ్ర స్థాయిలో బెదిరిస్తూ, వాళ్ళని విమర్శిస్తూ, వాళ్ళపైన చర్య తీసుకుంటామని బాహాటంగా చేయడం చాలా విడ్డూరం. ఎందుకంటే ఈరోజు అధికారులు వాళ్ళు చేయాల్సిన బాధ్యత రీతిగా పనిచేస్తున్న విధానం ఈరోజు ఈ ప్రభుత్వం చూసుకుంటే ఎనిమిది మాసాలైన ఈ ప్రభుత్వంలో ఎటువంటి పక్షపాత పక్షపాతం లేకుండా రూల్ పొజిషన్ ఫాలో అవుతూ ప్రతి డిపార్ట్మెంట్ని రివైవ్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్లు చర్య తీసుకుంటుంటూ ఈరోజు అలాంటి ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని, ప్రతి ప్రభుత్వ అధికారులను బెదిరించి మరీ దారుణంగా రిటైర్ అయిపోయినా పర్వాలేదు, మేము మీ మీద కక్ష సాధిస్తాం, మీరు పనిచేస్తే మేము ఒప్పుకోము, మీరు అన్యాయాన్ని బయటికి తీసుకొస్తే మేము మీ మీద దాడి చేస్తాం అని భయంకరమైన బెదిరింపులు చేయడం ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు ప్రజ ప్రజలకి ఇది మంచిది అనేది కూడా మనం ప్రజలు విశ్లేషించాల్సిన అవసరం ఉంది. ఐదు సంవత్సరాలు ఒక్క ఛాన్స్ అని మీకు అప్పచెప్పిన ప్రభుత్వం ప్రతి డిపార్ట్మెంట్ని కంగాలు చేసి ప్రతి డిపార్ట్మెంట్ వ్యవస్థని కూడా దుర్వినియోగం దుర్వినియోగం చేసుకొని చాలా దారుణమైన పరిపాలన మీరు గత ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఈరోజు ఒక దళితుడు ఆయన మీద సాక్షి సంతం కింద ఈరోజు గతంలో గత ఐదేళ్ళలో గన్నవరం పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేసినప్పుడు ఈరోజు కంప్లైంట్ ఇవ్వడానికి ఒక దళితుడు రెడీ అయిపోయి వస్తుంటే ఆయన కిడ్నాప్ చేసి ఆయన కిడ్నాప్ చేసి దాచి ఆయన ప్రలోభాలు పెట్టి కేసు లేకుండా చేసిన ప్రయత్నం కూడా మనం చూసాం. మరి అలాంటి వ్యక్తి పార్టీ ఆఫీస్ మీద ధ్వంసం చేసి ఆ వీడియోస్ కూడా ఈరోజు మనం చూసాం, గతంలో చూసాం, మళ్ళీ ఈరోజు కూడా ఆ వీడియోస్ అన్నీ కూడా మళ్ళీ మనం మీడియాలో చూసాం. అంత జరిగినా కూడా ఆయన పోలీస్ స్టే జైలుకి వెళ్ళి ఆయన ధైర్యం కల్పించి బయటకు వచ్చి ఒక ఒక మాజీ చీఫ్ మినిస్టర్ అని కూడా మర్చిపోయి, ఒక శాస ఒక శాసనసభ్యుడిగా కూడా మర్చిపోయి అధికారులకి బెదిరింపు చేసి ఈరోజు ప్రభుత్వాన్ని, ఒక ప్రభుత్వ అధికారుల్ని ఒక భయంకర వాతావరణం చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఖచ్చితంగా అది తప్పుడు ఆలోచన. ప్రజలందరూ కూడా అది అది గుర్తించాలి. ఎందుకంటే ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణంలో తప్పు జరిగితే ప్రశ్నించే ప్రభుత్వం ఈరోజు పనిచేస్తూ ఉంటే, ఈరోజు తప్పు ఒక అధికారిని బె- బెదిరించి ఈరోజు ఒక రాంగ్ మెసేజ్ ఇవ్వడం కూడా కరెక్ట్ కాదని నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మనం చూసాం, మరీ దారుణంగా పార్టీ ఆఫీస్ని కంగాలు చేశారు గత ప్రభుత్వంలో, కార్లు తగలబెట్టారు. ఈరోజు మాకు ఎటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక పీస్ఫుల్ వాతావరణం ఇవ్వాలి, రాష్ట్రంలో ఒక పీస్ఫుల్ వాతావరణం ఇవ్వాలి, మంచి ప- పరిపాలన ఇవ్వాలని ఒక మంచి సదుద్దేశంతో అధికారులకి, అలాగే ఈరోజు ఒక ఎమ్మెల్యేస్కి, ఒక మినిస్టర్స్కి, ఎంపీస్కి అందరికీ కూడా చాలా డిసిప్లైన్డ్గా రాష్ట్ర పరిపాలన ఉండాలని ఆయన చె చెప్తా ఉంటే అధికారులు కూడా అదే సమన్వయంతో పాటించి ఒక సాక్షిని పట్టుకొని కేసు కట్టి చర్య తీసుకుంటుంటే ఈయన ఒక రాంగ్ సందే మెసేజ్ ఇచ్చి ఒక బెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది వీళ్ళ వాళ్ళకి కొత్త కాదు. ఈరోజు మనం చూస్తున్నాం ప్రతి జిల్లాలో కూడా.